2025 డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. సో మేషరాశి ఫలితాలు కనుక తీసుకున్నట్లయితే ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఇక్కడనే అర్థమవుతుండొచ్చు ఈ సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతూ ఉంది. సో ఎవరైతే 24 సంవత్సరాలు దాటినటువంటి వయసు కలిగినటువంటి మనుషులు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా టఫ్ అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. ఏలినాటి శని కాబట్టి ఖచ్చితంగా జరిగేది ఏమిటంటే తల్లి తండ్రి ఇద్దరిలో ఎవరికో ఒకళ్ళకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అలాగే పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇవి ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా ఇవి కాకుండా మిగిలిన విషయాలకు వస్తే ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. విదేశీయానానికి వీసాలు, చదివినటువంటి వాటిల్లో ఉత్తీర్ణత శాతం ఎక్కువగా ఉంటుంది, మార్కుల శాతం ఎక్కువగా ఉంటుంది. రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. దిగుబడి రాబడి పెరుగుతోంది, దానివల్ల అప్పులు తీరుస్తారు, ఎక్కువగా డబ్బులు వస్తాయి, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి ఈ సంవత్సరం పోటీ చేసిన ప్రాంతాల్లో గెలుస్తారు, అట్లీస్ట్ నామినేటెడ్ పదవులైనా వస్తాయి. అలాగే ఈ సంవత్సరము ఉద్యోగాలకు సంబంధించి బ్యూరోక్రాట్లు అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు లాంటి ఉద్యోగాలు చేసేవారికి ఈ సంవత్సరం సిబిఐ, ఈడీ లాంటి కేసులు మీద పడే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏసీబీ కేసులు మీద పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ట్రాన్స్ఫర్స్ అవుతాయి. అలాగే ప్రమోషన్లు కూడా ఈ సంవత్సరం వచ్చేటువంటి అవకాశం ఉంది. క్రీడాకారులకు, కళాకారులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు వస్తాయి, వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. విదేశాల్లో ప్రోగ్రాంలు ఇస్తారు. చాలా అనుకూలంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. సో వీరికి మేషరాశి వారికి రెమెడీ అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల కూడా సమస్యల నుండి బయటపడతారు.